Pura Local.
So ఇక్కడ చాలా దూర ప్రయాణాలు చేసే ప్రజలందరూ కూడా బస్ స్టాండ్కి వచ్చారు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత బ- ఈ రోజు బంద్ అని చెప్పేసి తెలియడంతో చాలా ఇబ్బందులు కూడా పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ మీ పేరేంటమ్మా?
నా పేరు జ్యోతి.
ఎక్కడికి వెళ్తున్నారు?
నాగర్ కర్నూలు లింగాల్ అచ్చంపేట సైడ్.
నాగర్ కర్నూలుకి వెళ్ళాలి. ఓకే, ఇక్కడ నుంచి ఉమ్,
ఇక్కడికి వెళ్ళి బస్సులు ఉంటాయేమో అనుకున్నాం, ఇక్కడికి వచ్చేసరికి లేదు బస్సులు.
ఉమ్. ముందే తెలియలేదా మీకు బస్సులు లేవు అని చెప్పేసి?
తెలియదు మాకు, తెలియదు, ఎవ్వరు చెప్పలేదు.
ఓకే, ఎవరు చెప్పలేదు. ఉమ్. ఇక్కడికి వచ్చిన తర్వాత
ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని బస్సులు కదలడం వల్ల లేకపోతే బస్సులు లేదేమో అనేసి వేరే వాళ్ళని అడిగితే లేదు అని అన్నారు.
ఉమ్. సో ఇక్కడ వరకు ఎలా వచ్చారు?
ఇక్కడికి వెళ్ళి కార్లో వచ్చినాం.
కార్లో వచ్చారు. ఉమ్. మరి ఇంక ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇక బస్సులు సాయంత్రం వరకు కూడా నడవు అని చెప్పేసి అంటున్నారు.
ఏం అర్థం కావట్లే.
ఉమ్. ఎమర్జెన్సీ మీద వెళ్తున్నారా ఇంటికి?
ఎమర్జెన్సీకే ఎం మాకు మా బాబు చనిపోయిండు అట్లా అనేసి.
ఏమైంది? సో దానికోసం వెళ్ళాల్సి వచ్చింది, కానీ ఈ బంద్ మూలాన వెళ్ళలేకపోతున్నారు.